గతంలో వైసీపీ పార్టీ ఫామ్లో ఉన్నప్పుడు చాలా మంది ఎవరైతే ఉన్నారో వైసీపీ స్పీకర్స్ అనుకోవచ్చా లేకపోతే వైసీపీ సపోర్టర్స్ అనుకోవచ్చా, అందులో ఒక వ్యక్తి మన శ్రీరెడ్డి. ఆమె చేసిన కామెంట్స్కి నిన్న రీసెంట్గా నారా లోకేష్ గారికి ఒక లెటర్ అయితే పంపించింది ఆమె. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? దేని గురించి లెటర్ పంపించవచ్చు?
ఇప్పుడు శ్రీరెడ్డి అనేది ఒక artist, she not a politician.
Okay.
మళ్ళీ చెప్తున్నా, ఆమెకి వైసీపీలో అసలు మెంబర్షిప్ కూడా లేదు. కానీ బయట నుంచి ఏదో సపోర్ట్ చేసింది. మనకున్న ఇన్ఫర్మేషన్ పరంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఆమెకు ఫండింగ్ చేసారు. ఏమని, నువ్వు ఇట్లా కామెంట్లు చేసుకుంటా పోవమ్మా, నీకు ఎట్లయినా బయట సినిమా ఫీల్డ్లో అయితే పని దొరుకుతలేదు. ఆమె ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వదిలేసి చెన్నైకి పోయి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆమెకు వాల్యూ లేదు, తెలుగు ఇండస్ట్రీలో అసలు ఆమెకు రోల్స్ లేవు, ఏం చేస్తలేరు ఆమె. She worthless అనేసి అందరూ తెలిసిపోయింది. ఎందుకంటే ఒక మనిషి ఎప్పుడైనా ఏదైనా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఎదగకపోయినా దిగొద్దు, దిగజారొద్దు. ఒక ఫీల్డ్లో నువ్వు ఎదగకపోయినా దిగజారొద్దు. నువ్వు ఇక్కడ ఉండేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇక్కడ అన్నం తినుకుంటా, ఇక్కడ డబ్బులు సంపాదించుకుంటా, ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళ గురించి లేకుంటే తెలుగు వాళ్ళ నాయకుల గురించి నువ్వు ఎట్లా అంటే అట్లా మాట్లాడుకుంటా పోతే గమ్మున కూర్చునేటోళ్ళు ఎవ్వరు లేరు. నువ్వు ఆమె ఏమనుకుంది, నేను చెన్నైలో పోయి కూర్చున్నా, నాది ఎవడేం పీకుతాడు అనుకుంది. కానీ ఆమె మర్చిపోయింది. ఒకప్పుడు రోడ్డు మీద నిలబడి ఆమె బట్టలు ఇప్పుకుంది, కానీ కూడా ఆమెకు వాల్యూ లేకుండా పోయింది. అప్పుడు మంచిగా ఉండే, జనాలు అనుకోరు నిజంగానే ఈమెకు అన్యాయం జరిగిందని. కానీ ఏమైంది, ఆమె చేసిన కామెంట్లు, ఆమె చేసిన మాటలకు ఉన్న కాస్త విలువ పోయింది. ఇప్పుడు లీగల్ యాక్షన్స్ అవుతాయి ఆమె పైన, అందుకనే భయపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు one by one one by one YCP వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేశారో, ఎవరైతే కామెంట్లు చేసిరో పనికిరాని వాళ్ళు అందరినీ దులిపేస్తున్నారు. చేసేదంతా లీగల్ ప్రాసెస్. ఆవిడ చేసిన కామెంట్స్ ఒఫెన్సివా కాదా, దానివల్ల ఏమైనా నెగిటివ్ జరిగిందా లేదా చూసుకుంటారు. నెగిటివ్ జరిగిందంటే దానిపైన చర్యలు జరుగుతున్నాయి. ఆమెకు తెలిసిపోయింది. ఇప్పుడు టీడీపీ గెలిచినాక ఆమె unable to come in Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లో రానికి భయపడుతుంది. ఎందుకంటే వస్తే ఆడోలే చెప్పులు తీసి కొట్టే పరిస్థితి వచ్చేసింది. ఆమె అట్లాంటి వ్యాఖ్యలు మాట్లాడింది. సో ఇవన్నీ చిల్లర పనులు. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోతున్నా, ఆమెకి ఎవరైతే హైర్ చేసుకురో పాపం జీతం కూడా ఇవ్వలేదంట ఆమె. అవసరం ఉన్నప్పుడు వాడుకుర్రు, ఓడిపోయినాక వదిలేసిర్రు. సో బయట సమాజంలో దీన్ని ఏం చెప్తారో అందరికీ తెలుసు, ఇది ఓపెన్లీ. అందుకనే ఆమె ఇప్పుడు ప్రతిరోజు లేచి లోకేష్ గారు మీకు దండం పెడతాను, నేను మీ చెల్లె లాంటి దాన్ని, నేను మీకు కాలు మొక్కుతాను, నేను ఏదో ఫ్లోలో చెప్పేశాను, నాకు ఎవరు భయపడిచ్చారు చెప్పని కానీ చిన్నపిల్లల మాటలు చెప్తుంది. స్కూల్లో మనం హోంవర్క్ చేయకుండా పోతే టీచర్ అడుగుతుంది కదా, ఏమైంది నువ్వు హోంవర్క్ చేయలేదంటే, లే టీచర్ నాకు నిన్న కడుపున వచ్చింది టీచర్, నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను రాయలేదు అన్నట్టు ఇప్పుడు అది చేస్తుంది. కానీ ఇట్లా ఏం చేసినా ఎవరిని వదిలిపెట్టేది లేదు ఆడ. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు శ్రీరెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ కౌంట్లో ఉంటా వైసీపీ నాయకులు అని చాలా మంది అంటున్నారు. స్పీకర్స్ నిజంగా వెళ్ళే అవకాశం ఉందన్న జైలుకి?
ఇప్పుడు జైలు కంటే మళ్ళీ చెప్తున్నా, ఏ పదవి ఉన్నా ఏ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్నా మినిస్ట్రీ ఇచ్చినప్పుడు జైల్లో పంపించాలంటే ఏదో తీసుకొని పోయి ఇట్లా పడేయడం కాదు. లీగల్ ప్రాసెస్ ఉంటుంది. నీ పైన కేసు బుక్ అయినప్పుడు సెక్షన్స్ ఏంది, ఆ సెక్షన్స్ బెయిలబులా నాన్ బెయిలబులా? సరే నాన్ బెయిలబుల్. నాన్ బెయిల్ అయినప్పుడు నువ్వు చేసిన ఏదైతే నెగటివ్స్ ఉన్నాయో దానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? బేసిక్గా ఆధారాలు లేకపోయినా జైల్లో పెడితే, కానీ బెయిల్ తీసుకొని వచ్చేస్తారు, మళ్ళీ కేసు నడుస్తూ ఉంటుంది. కానీ పొలిటీషియన్స్కి ఏమవుతుందంటే కంపల్సరీ ఆధారాలు చూస్తారు గవర్నమెంట్ సర్వెంట్స్ ప్లస్ మన పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఇవాళ మనం పవర్లో లేకపోయినా రేపు రావచ్చు పవర్లో మళ్ళీ ఆఫ్టర్ 10 years.
ఎస్ Yes
అలాంటప్పుడు నా పైన రాంగ్ ఫాల్స్ కేసెస్ పెట్టిరు అనుకోండి, అప్పుడు నేను ఉద్యోగంలో ఉంటే మళ్ళీ నాకు ఇబ్బంది కదా నువ్వు పవర్లో వస్తే. సో అందుకనే ప్రతిదీ ఎంక్వైరీ జరుగుతుంది.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు అన్ని పథకాలు ఎందుకు ఇంప్లిమెంట్ కావట్లేదు, స్లోగా ఎందుకు అవుతున్నాయి అంటే ఎవ్రీథింగ్ is getting verified. బ్యాక్గ్రౌండ్లో అన్ని వెరిఫై చేసి ఎవడు ఏడా లంగ పనులు చేసిండు, ఎవడు ఏడా దొంగ పని చేసిండు, దాన్ని చేసిన దొంగ పనికి ఆధారాలు ఏంది, లంగ పనికి ఆధారాలు ఏంది, సరే మంచి పనులు చేసినా దాన్ని కూడా ఏమైనా ఉంటే దాన్ని పాజిటివ్ ఇస్తాం మనం. ఇప్పుడు వైసీపీలో చాలామంది ఉన్నారు ఎమ్మెల్యేలు, బాగానే పనిచేసి ప్రజలకు ఓడిపోవచ్చు, మంచి పని చేసిన వాళ్ళకి బ్లెస్సింగ్స్, సరేనా? అట్లాంటి వాళ్ళకు మనం కౌంటర్ ఇవ్వద్దు, ఎందుకంటే ఆడు ఏదో ఒకటి పబ్లిక్ కోసం పనిచేసిండు, అలాంటప్పుడు మనం దాన్ని నెగిటివ్ తీసుకోవద్దు. కానీ ఎవడైతే పనికిరాని వ్యాఖ్యలు చేసిండో, అనవసరంగా రోజుకి 1000 రూపాయలు 2000 రూపాయలు ఏదో పేటిఎంలో డబ్బులు వస్తున్నాయి అనేసి నోరు ఉందని కుక్క లెక్క ఊరుకుంటా పోయారో వాళ్ళందరూ పగులుతుంది. ఇప్పుడు లీగల్గా పగులుతుంది, బయట సమాజంలో కూడా పగులుతుంది. ఇప్పుడు బయట తిరగలేరు వైసీపీ వాళ్ళు ఎంతోమంది, మీరు కనుక్కోండి ఎన్నో ఊర్లు ఖాళీ అయిపోయినాయి వైసీపీ సపోర్టర్స్. వాళ్ళు హైదరాబాద్ సిటీకి వచ్చేస్తున్నారు, చెన్నైకి వెళ్ళిపోతున్నారు, కర్ణాటకకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ గ్రామం వాళ్ళకే విలువ ఇస్తలేరు జనాలు ఇప్పుడు. ఎందుకంటే పవర్లు ఉన్నప్పుడు ఎవడేం చెప్పలేకపోయిండు. ఇప్పుడు నేను వైసీపీలో ఉన్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నా కింద కార్యకర్తలు ఉన్నారు, వాడు ఎట్లా అంటే అట్లా ధూమ్ధామ్ చేసుకున్నప్పుడు ఊర్లలో ఆడపిల్లలను గెలకడము, ఆడలను తప్పుగా మాట్లాడడము, లేకుంటే స్కూల్స్లో ఇల్లీగల్ పనులు చేయడము, డ్రగ్స్ ఏమైంది, 7th class పిల్లలు డ్రగ్స్ తీసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఆ రేంజ్ వరకు ఎట్లా వెళ్ళింది అసలు? ఆ ప్రోడక్ట్ అనేది ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ కాదు, ఎక్కడో బయట దేశం నుంచి వస్తుంది. బయట దేశం నుంచి వచ్చింది కూడా చిన్న చిన్న గ్రామాల వరకు వెళ్ళిపోయిందంటే ఎట్లా పోతుంది? పోలీసు వాళ్ళకి తెలియదా? పవర్లో ఉన్న ఎమ్మెల్యే ఎంపీల కార్యకర్తలకు తెలియదా? అప్పుడు ఇవంతా చేసింది వీలే చేసిరు కాబట్టి అనుభవిస్తారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి పగులుతుంది గట్టిగా, లీగల్గా పగులుతుంది, ఇల్లీగల్గా ఊర్లలో గ్రామ పరిష్కరణ చేస్తారు. మీరు కనుక్కోండి, ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి 5 to 7 డిస్ట్రిక్ట్స్లో డిస్ట్రిక్ట్స్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ చిన్న చిన్న గ్రామాల్లో ఎవడైతే వైసీపీ పవర్లో ఉన్నప్పుడు బాగా రెచ్చిపోయారో ప్రతి ఒక్కళ్ళ గ్రామ పరిష్కారం చేస్తారు ఊరు వాళ్ళే కలిసి. ఎందుకంటే అరే నువ్వు అప్పుడు పథకాలు ఇచ్చినప్పుడు పెన్షన్ ఇస్తే 2000 1000 రూపాయలు పెన్షన్ ఇస్తే 500 వీళ్ళు జోబులు వేసుకుంటుండే. అప్పుడు ఏమంటే ఇస్తావా లేదో కూడా నీ పేరు క్యాన్సిల్ చేయాలా అంటుండే. ఏదో వీళ్ళు అయ్యా సంపాదించిండో లేకుంటే వీళ్ళ అమ్మ పోయి కష్టపడి తెచ్చింది అనుకుంటుండే. సిగ్గులేని యూజ్లెస్ ఫెలోస్ ఉండే అందరు. అసలు ఎవరికి మాట్లాడే పద్ధతి లేదు.
ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయిపోయారు అందరూ? సర్లే పవర్లో ఉన్నప్పుడు నేను ఒక్క లెక్క, పవర్లో లేనప్పుడు నేను ఒక్క లెక్క ఎట్లుంటా? ఉంటే ఎప్పుడైనా మొగలు లెక్క ఉండాలి. అప్పుడప్పుడు మొగోన్ని, అప్పుడప్పుడు ఇంకో టైప్ ఉంటే వేస్ట్, విలువ ఉండదు మార్కెట్లో. అర్థమవుతుందా? సొంత ఇంట్లో లేవు విలువ ఇయ్యరు వాళ్ళు. నువ్వు మంచి పని చేయి, మంచి పని చేసి నువ్వు ఓడిపోయినా పర్లేదు, నీకు పవర్లు ఉన్నోడు కూడా వాల్యూ ఇస్తాడు, పబ్లిక్ కూడా వాల్యూ ఇస్తుంది. పనికిరాని పనులు చేస్తే ఇట్లాంటి యూజ్లెస్ ఫెలోస్ లెక్క శ్రీరెడ్డి లెక్క అయిపోతుంది బతుకు. ఇప్పుడు శ్రీరెడ్డికి ఏముంది? ఆడ వైసీపీ వాళ్ళు డబ్బులు ఇస్తలేరు, బయట దందలేదు, సినిమాలు లేవు. చెన్నైలో ఏం చేసుకుంటుంది? ఎన్ని రోజులు బతుకుతుంది? ఆడిడ డబ్బులు వేయించుకొని లీగల్ యాక్షన్లు అయితే లోపల పోతుంది ఇప్పుడు ఆమె. కన్ఫర్మ్ అది, నో డౌట్. ఎన్ని అపాలజీస్ చెప్పుకున్నా వదిలేదు లేదు ఆడ. ఎందుకంటే లీగల్ యాక్షన్ కదా. నారా లోకేష్ ఏమంటారు? కేసు బుక్ అయినప్పుడు నారా లోకేష్ చెప్తే కేసు చేసిస్తారా? తీయలేరు కదా. అది లీగల్ ప్రొసీజర్, లీగల్ ప్రొసీజర్ follow అవుతారు.